జై శ్రీమన్నారాయణ. చూడండి, రేపు చాలా శక్తివంతమైన రోజు. మీకు తెలుసా, హోలీ పండగే కాకుండా అందులో లక్ష్మీదేవి జయంతి కూడా, అమ్మవారి జయంతి రేపు. అందులో మనకి శుక్రవారంతో కూడిన అమ్మవారి జయంతి, హోలీ పండగ, పౌర్ణమి కూడా. చూడండి ఎన్ని విశేషాలు ఉన్నాయో, చాలా శక్తివంతమైన రోజు కదా. అయితే మనం ఆ రోజున ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది మీరు ఎక్కడ క్లిక్ చేయకుండా జాగ్రత్తగా విన్నట్లయితే వీడియో మొత్తం మీకు అర్థమైపోతుంది. అయితే అమ్మవారిని మీరు వీలైనంత వరకు ఇలాగా అలంకరణ అనేది చేసుకోండి. అమ్మవారిని మనం ఎప్పుడు కూడా ఇంట్లో ఒక ఆడపిల్లని మనం ఎలా ముస్తాబ్ చేస్తాము, పన్నెండు సంవత్సరాల పిల్లని ఎంత సంతోషంగా ఎంత హార్తిగా మనం చేస్తాం కదా. మీరు తలస్నానం చేపించి అందులో చేతులకి గోరింటాకులు పెట్టి పువ్వులు పెట్టి రకరకాల జడలు వేసి మనము ఎంత అందంగా ముఖానికి ఎన్ని పోస్తాం, క్రీములు పౌడర్లు పోసి బొట్టును ఎంత అందంగా పెడతాము. అది చేస్తే ఒక్క క్షణం కూడా అయిపోతుంది క్షణంలో. కానీ మనం బాగా నీటుగా రావాలి, అందంగా కనిపించాలి మనకు అమ్మవారిని అలాగా అని మనం చేస్తే ఆర్తితో అమ్మవారు మనం ఎంత పిలిచిన వెంటనే వచ్చేస్తుంది. వచ్చినా కూడా మన ఇంటి దగ్గర నుంచి వెళ్ళటం ఆమెకి ఇష్టం ఉండదు. ఎప్పుడు కూడా మన ఇంట్లోనే టెస్ట్ వేసుకొని కూర్చుంటుందట. అందరూ పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఎందుకంటే అమ్మవారిని చూసే పద్ధతిని బట్టి మనము ఆమెకి ఉండాలి అనిపించేలాగా ఉండాలి. ఎప్పుడు ఏడుపులు పెడబొబ్బలు లేదు అంటే మనం ఎంతసేపు కొట్టుకోవటం తిట్టుకోవటం, భార్యాభర్తలు పిల్లలిద్దరు, పిల్లలు పెద్దోళ్ళు, అట్లా ఒక్కొక్కరు అలాగా ఎప్పుడు కూడా ఏడుపులు ఇంట్లో వినిపిస్తుంటే ఎవ్వరికే కాదండి మీకు ఉండబుద్ధి అవుతుందా? అసలు ఎవరో మాట కదా, అమ్మవారే కాదు ఇంకా బయటి వాళ్ళు కాదు, మీకు అసలు ఒక క్షణం ఉండబుద్ధి అవుతుందా? పిల్లలు ఇద్దరు కొట్టుకుంటుంటేనే కాసేపు కూడా మనం నించోలేము, కూర్చోలేము, వాళ్ళని చూడను లేము, అబ్బా ఇసుకిస్తున్నారంటా ఉంటాం. అదే మన మీరు భార్యాభర్తలు కొట్టుకుంటున్నా, పిల్లలు ఇద్దరు కొట్టుకుంటూ ఉన్నా, తిట్టుకుంటున్నా, వేడుస్తూ ఉన్నా వినటానికి అంతా చిరాగ్గా అనిపిస్తుంది కదా. ఎప్పుడు ముగ్గులతోటి ఎప్పుడు అందంగా సువాసనలతోటి ఇల్లు వెదజల్లుతూ ఉంటే అమ్మవారు ఇక ఇంటిలో నుంచి బయటికి వెళ్ళాలని మనసు కానీ కోరిక కానీ కలుగుతుందా? కలదు కదా. అలాగే అమ్మవారిని ఇలాగ ముస్తాబు చేసుకోండి. చేసుకుని అష్టదళ ముగ్గు వేసుకోండి. ఇత్తడి ప్లేట్ కానీ రాగి ప్లేట్ కానీ తీసుకొని వేసుకున్న తర్వాత మనం ఇలాగా ఒక ప్లేటు తీసుకొని అందులో మీరు ఆవు పాలు మీకు దొరుకుతాయి, ప్యాకెట్ ఎంతో కాదండి, పది రూపాయల్లో వచ్చేస్తుంది. ఆవు పాలను మీరు పోసి అందులో మీరు దీపం అనేది క్షీర దీపాన్ని పెట్టండి. అది ఎప్పుడు పెట్టాలో చెప్తాను, క్లిక్ చేయకుండా జాగ్రత్తగా వినండి. మీరు ఆ దీపాన్ని పెట్టి మీకు వీలైతే గోవు నెయ్యి కూడా వేసుకోండి.
వేసుకొని నేనేం చేశానంటే ఒక చిన్న అట్ట ముక్కని కట్ చేసుకొని అందులో ఒత్తిలాగా పెట్టుకొని చేసుకున్నా. లేదు అంటే మీరు ఏదైనా ఒక ఆకులోనైనా ఇలాగా వేసి పెట్టుకోవచ్చు. తామర ఒత్తులు ఉండి తామర ఒత్తులతో కూడా చేసుకోవచ్చు. తామర ఒత్తులు అంటే తామరాకులాగా ఉంటాయి అన్నమాట. ఒత్తులు అంటే కాడతోటి మీకు బయట దొరుకుతాయి పూజా స్టోర్లో. ఆ తామర ఒత్తులతో చేసినా కూడా మీకు అవి దొరుకుతాయి అన్నమాట. అవి అయినా మీరు తీసుకోవచ్చు. అది తీసుకొని మీరు ఇలాగా అమ్మవారికి క్షీరదీపాన్ని వెలిగించుకున్నట్లయితే చాలా మంచిదండి. ఇంట్లో ఎప్పుడు కూడా ఆ క్షీరదీపం నెయ్యితోటి వెలిగించి మీరు కొంచెం అటు ఇటు తిరుగుతూ ఉండండి. అది వెలుగుతూ ఉంటే ఆ ఇల్లంతా కూడా ఎంతో సువాసనలతోటి ఎంతో అందంగా కనిపించటమే కాకుండా ఎంతో సంతోషాన్ని కూడా ఇస్తుందండి. ఆ దీపం అనేది ఘుమఘుమలాడే వాసనలతో వాసనలతో ఉంటుందన్నమాట. అలాంటప్పుడు మనకి ఎంత ఆనందం వేస్తుంది కదా మనకి. కానీ అమ్మవారికి ప్లీజ్ అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. కొత్త వారు ఎవరైనా ఉంటే బెల్ ఐకాన్ నొక్కారంటే వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. వస్తే మీకు కామెంట్స్ అనేది ఖచ్చితంగా పెట్టండి, షేర్ చేయండి. ముందుగా మీరు అలాగ చేసుకున్నట్టయితే చాలా మంచిదండి. మీరు ఈ దీపాన్ని రేపు ఉదయం కానీ సాయంత్రం కానీ వెలిగించుకోండి. ఉదయం వెలిగించలేకపోతే సాయంత్రం.